మంచు కుటుంబం నుంచి మరో తరం తెరపై అలరించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే కన్నప్పలో విష్ణు కుమారుడు అవ్రామ్ లుక్ రిలీజ్ చేశారు. ఇందులో అవ్రామ్ తిన్నడుగా నటించనున్నాడు. మంచు విష్ణు చిన్నప్పటి పాత్రను పోషించనున్నాడు. తాజాగా విష్ణు కుమార్తెలు అరియానా, వివియానా ఈ చిత్రంలో కనిపించనున్నట్లు మోహన్ బాబు తెలిపారు. వీరి పుట్టినరోజు సందర్భంగా కన్నప్పలో వీరికి సంబంధించిన ఫోటోని షేర్ చేశారు. కన్నప్పతో మా మనవరాళ్లు చిత్ర పరిశ్రమలోకి అడుగు పెడుతున్నందుకు ఆనందిస్తున్నాను. నటనపై వాళ్లకున్న అభిరుచి చూసి నాకెంతో గర్వంగా ఉంది. పరిశ్రమలో వారికి గుర్తింపు రావాలని, ఎంతో మందిలో స్ఫూర్తి నింపాలని కోరుకుంటున్నా అని మోహన్ బాబు పోస్ట్ పెట్టారు. కన్నప్పలో నా కూతుళ్లు నటిస్తున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. నా చిన్న మమ్మీలు అరియానా, వివియానా తెరపై సృష్టించిన అద్భుతాన్ని ప్రపంచం ఎప్పుడు చూస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నా అంటూ మంచు విష్ణు ఆనందం వ్యక్తం చేశారు. మంచు విష్ణు కలల ప్రాజెక్టుగా కన్నప్ప రూపొందుతోంది. వేసవి కానుకగా వచ్చే ఏడాది ఏప్రిల్ ఇరవై ఐదున దీనిని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. మహాభారత్ సిరీస్ని తెరకెక్కించిన ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రానికి మోహన్ బాబు నిర్మాత.